నమస్తే, నేను Dastagiri, state minority official spokesperson, Y S R C P. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఏంటి? వారిద్దరి మధ్య జరిగినటువంటి అగ్రిమెంట్ ఏంటని స్పష్టంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు దేశం మొత్తం ముస్లిం రిజర్వేషన్ పైనే పూర్తిగా మతతత్వం పైనే రాజకీయం చేసినటువంటి బీజేపీ చాలా స్పష్టంగా చెప్తుంది, మత్ ఫోర్ పర్సెంటేజ్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశం పైన తాము తొలగించి తీరుతామని కూడా చెప్పడం జరిగింది. అలాంటి మతతత్వ పార్టీతో చంద్రబాబు రహస్య ఒప్పందం ఏంటి? ముస్లిమ్స్లా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తొలగించడమా? స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి లాగా ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండి తీరాల్సిందనే చెప్పే దమ్ము ధైర్యం ఉందా? బీజేపీ నుంచి బయటకు వచ్చి చెప్పగలుగుతారా? మళ్ళీ ఈ ఫోర్ పర్సెంటేజ్ రిజర్వేషన్ వల్ల ముస్లిం సమాజం అంతా, ముస్లిం సమాజంలో ఉన్నటువంటి భవిష్యత్ పిల్లలు మెకానికల్గా మారాలా, వెల్డింగ్ షాప్లోకి వెళ్ళాలా, పంచర్ షాప్లోకి వెళ్ళాలా, లేక ఉన్నత విద్య కోసం ఇంజనీరింగ్ కాలేజీలకి, మెడికల్ కాలేజీలకి వెళ్ళాలా? మా ముస్లిం సమాజం పిల్లల భవిష్యత్తు నాశనం చేసేటువంటి హక్కు టీడీపీ నేతలకు, జనసేన నేతలకు ఎవరిచ్చారు? ఈరోజు దమ్ము ధైర్యంగా చెప్పండి, ముస్లిమ్స్లకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంచుతామా, తొలగిస్తామా? ఉంచే మాట అయితే, మద్దతు ఇచ్చే మాట అయితే బయటకు వచ్చి బీజేపీతో తెగతింపులు తెంచుకొని ఫోర్ పర్సెంట్ మద్దతు ఇవ్వండి. అలా మద్దతు ఇచ్చే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముస్లిం సమాజానికి పెద్ద బిడ్డగా భవిష్యత్తులో ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది వచ్చినా తాను అండగా ఉండి తీరుతానని, ఎలాంటి పరిస్థితులైనా సరే, ఎక్కడైనా సరే ముస్లింలకి అండగా ఉంటానని చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఐదేళ్ళు కూడా ముస్లిమ్స్కి ఎలాంటి ప్రయారిటీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని మేము చాలా స్పష్టంగా చూసాం. ఈరోజు ముస్లిం సమాజం అంటే ఐక్యత, ముస్లిం సమాజం అంటే ఒక విశ్వసనీయత అనేది తెలియచేయాల్సినటువంటి అవసరం వచ్చింది. మన వెంట నడిచేటువంటి జగన్మోహన్ రెడ్డి వెంట మనందరం కూడా నడవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మాట కూటమిలో ఉన్నటువంటి బీజేపీ మతం చూస్తుంది, టీడీపీ కులం చూస్తుంది, జనసేన ఈ రెండు రాజకీయాలు ఏం చెప్తే అది చేస్తాయి రాజకీయ పార్టీలు. కాబట్టి మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ కూటమిని ఓడించాల్సినటువంటి బాధ్యత ముస్లిం సమాజం తీసుకోవాలని కూడా నేను కోరుతున్నాను. రాబోయేటువంటి ఈ ఎన్నికల్లో ముస్లిం సమాజం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు గెలిపించి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు కూడా గెలిపించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత మనందరిపైన ఉందని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.